ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘపురాణం 10వ అధ్యాయం. మృగశృంగుని వివాహము. దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లు చెప్పసాగిరి. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజము. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండియే హరినామస్మరణము యందు ఆసక్తి కలవాడయ్యాడు. అతనికి 5 సంవత్సరములు నిండిన తర్వాత గురుకులములో చదువవేసిరి. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననల నొందుచు పాండిత్యము సంపాదించెను. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదులలో స్నానమాచరించి మాఘమాస ఫలము సంపాదించి ఉండెను. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహం చేయుటకు నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకున్నదని తన మనోనిశ్చయమును తల్లిదండ్రులకు తెలుపగా కుమారుని ఇష్టప్రకారం ఒక మంచి ముహూర్తమున మృగశృంగునకు సుశీలకు అతివైభవంగా వివాహం చేసిరి. సుశీల స్నేహితురాండ్రగు మిగిలిన ఇద్దరు మృగశృంగుని చూసి, ఆర్య, మా స్నేహితురాలగు సుశీలను పెండ్లి చేసుకున్నట్లే మా ఇద్దరిని కూడా పరిణయమాడుము అని పలికిరి. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లు జరుగును అని ప్రశ్నించగా, మా సుశీలను పెండ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుబట్టినారు. మరి పురుషునకు ఒక్క భార్యే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతలను పురుషుడు వివాహము చేసుకొనుటకు శాస్త్రములు అంగీకరించుచున్నవి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు 8 మంది భార్యలు, పరమేశ్వరునికి గంగా గౌరీ ఇద్దరు కదా, వారికి లేని అభ్యంతరములు నీకు కలదా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టిరి. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా, మృగశృంగ, అభ్యంతరము తెలుపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము, వారు దుఃఖించిన నీకు జయము కలుగదు. అయినను ఇటువంటి ఘటనలు మున్ను అనేకములు జరిగియున్నవి అని పలికెను. పెద్దలందరి అభిమతం ప్రకారం మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునికి వివరింపగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు తెలియచేసి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించగా, వశిష్ఠుల వారు మరలా ఇట్లు చెప్పసాగిరి. రాజా, వివాహములెన్ని విధములో వాటి వివరములు చెప్పెదను, సావధానుడువై ఆలకింపుము. బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమునకు బ్రాహ్మము అని పేరు. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువును ఇచ్చి చేయు పెండ్లికి దైవము అని పేరు. పెండ్లి కుమారుని నుండి 2 గోవులను పుచ్చుకుని అతనికి పెండ్లి కూతురునిచ్చి పెండ్లి చేయు దానిని ఆర్షము అని అందురు. ధర్మము కోసం దంపతులు కట్టుబడియుండునని దీవించి చేయు వివాహమునకు ప్రాజాపత్యము అని పేరు. డబ్బు పుచ్చుకొని కన్యను ఇచ్చి వివాహం చేయడానికి అసుర అని పేరు. ఒకరినొకరు ప్రేమించుకుని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహము అను పేరు. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహమని పేరు. మోసగించి అనగా మాయమాటలచే నమ్మించి పెండ్లు చేసుకున్న దానికి పైశాచికమని పేరు. ఈ 8 రకములు వివాహ సంబంధమైన పేర్లు. కావున వాటి ధర్మములు తెలియపరచెదను ఆలకింపుడు. గృహస్థాశ్రమ లక్షణములు. మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయునన్న ఈ గృహస్థాశ్రమము ఒక్కటియే సరియైన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకొనుట, ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములాదరించుట మొదలగు సద్గుణములతో నడుచుకొనేవాడే సరియైన గృహస్థుడు అనబడును. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానము చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములాచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలయును. కార్తీక మాసమున, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కావున ప్రతి మనుజుడు ఇహసుఖములకే కాక పరలోకమునకు గురించి కూడా ఆలోచించవలయును. పతివ్రత లక్షణములు. పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తమనేక ఘనకార్యములు చేసిన కానీ మంచి ఫలము పొందలేకపోవుచున్నాడు. అటులనే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలయును కానీ అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అటులనే పురుషులను స్త్రీ యొక్క అందమునే చూడక శీలము గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగముతో కాపురం చేసిన ఎడల ఆ సంసారం ఎంతో బాగుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవలయందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగును. భార్య తన భర్త ఆలోచనయందు మంత్రివలే సలహాలివ్వవలెను. పనిపాటల యందు సేవకురాలి వలె నడుచుకొనవలెను. భోజనం వడ్డించునప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెడుతుందో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయనమందిరమున రంభవలే ఆనందం కలుగజేయవలెను. రూపంలో లక్ష్మిని పోలియుండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలియుండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొనునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనబడును. స్త్రీ బహిష్టు అయిన 4 దినములు ఏ పనిని చేయరాదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరినీ ముట్టుకొనరాదు. ఆ 4 రోజులు విశ్రాంతి తీసుకోవలెను. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండా తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన బట్టలు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్య భగవానునకు నమస్కరించి తర్వాత తమ ఇష్ట దేవతలను పూజించవలయును. ఎటువంటి సమయము అయినా భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెండ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. గృహస్థాశ్రమునకు ఆచరించుచుండెను. మృకుండుని జననము. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లియాడితి కదా అని మృగశృంగుడు మిగులు ఆనందించెను. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారము చేయుచుండెను. అటుల కొంతకాలం జరిగినది. సుశీల అను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కనెను. తన కన్న తన కుమారుడు అన్ని విద్యలయందు గొప్ప ప్రావీణుడు కావలెనని ఆశ కలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృకుండు అని నామకరణం చేసెను. మృకుండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడల, బంధుజనుల ఎడల, పెద్దల ఎడల భయభక్తులు కలిగి పెరుగుచుండెను. 5 ఏళ్లు నిండినవి. మృగశృంగుడు మృకుండునకు ఉపనయనం చేసి విద్యను అభ్యసించుటకై గురుకులమునకు పంపించినాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకునుట సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందుచు యుక్త వయసు వచ్చు వరకు చదివి సకల శాస్త్రములయందు ప్రావీణ్యతను సంపాదించెను. మృకుండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చును. మరికొంతకాలమునకు మరుద్వతీయను కన్యతో వివాహం చేసిరి. ఆనాటి నుండి మృకుండు గృహస్థాశ్రమును స్వీకరించెను. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పిరి. పెద్దవారులైన తరువాత వివాహములు చేసెను. తన కుటుంబమంతయు మాఘమాసంలో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించెడివాడు. తామార్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారమందు ఏ ఇబ్బందులు లేకుండా ఉండుటే కాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖపులగుచున్నదని సంతోషించెను. తనకింక ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యమునకు పోవలనని సంకల్పించి తపస్సు చేసుకుని అడవికి వెళ్ళి తన తపోబలముతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నుని చేసుకుని నారాయణుని కృపకు పాత్రుడై వైకుంఠముకు ఏగెను. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్రపౌత్రాభివృద్ధి కలుగుటియే కాక శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళినాడు. ఇక అతని జ్యేష్ఠకుమారుడైన మృకుండుని యొక్క వృత్తాంతమును చెప్పెదను ఆలకింపుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునకు ఇట్లు వివరించినారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకుండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూచుచుండెను. ఆయనకొక విచారం పీడించుచుండెను. అదెట్టిదనగా తాను వివాహమాడి చాలా కాలం గడిచినను సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోవుచుండెను. అతడొకనాడు ఈ విధంగా తలపోసెను. కాశీ మహాపుణ్యక్షేత్రము సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపములు హరించుటయే కాక మనస్సునందు కోరికలు నెరవేరును. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగిరి. కావున నేను నా కుటుంబ సమేతంగా వెళుదును అని మనసును నిశ్చయించుకుని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరెను. మార్గమధ్యమున అనేక క్రూర మృగముల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదము నుండి అతి కష్టం మీద తప్పించుకుని కుటుంబ సమేతంగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్టణమునానుకుని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతముగా ప్రవహించుచున్నది. మృకుండు పరివార సమేతంగా ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నాన విధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళెను. ఆలయంలోనికి రాగానే మృకుండునకు ఎక్కడా లేని ఆనందం కలిగెను. తన జన్మ తరించినని తాను కైలాసముందున్నట్లు తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకుండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగమును ప్రతిష్ఠించి దానికి మృకుండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికెదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించెను. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమందు గడపనెంచెను. ఒక దినమున మృకుండుని ముగ్గురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచిరి. మృకుండు చాలా కాలము దుఃఖించెను. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా, అయినా ఈశ్వరుని ధ్యానించుచు ప్రాణములను విడిచిరి. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకుండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకుండునకు ఎంతకాలమునకును సంతానం కలగనందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా, సంతానం కొరకు భార్య సమేతుడై విశ్వనాథుని గూర్చి తపస్సు చేసినాడు. అనేక దానధర్మములు చేసినాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైరి. మృకుండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధములు స్తుతించగా పరమేశ్వరుడిట్లు పలికెను. మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించినాను. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించినది. మీ నిష్కలంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చినాను. కావున మీ అభీష్టము నెరవేరుడు అని పలికెను. అంత మృకుండు నమస్కరించి, మహాదేవ, తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కారాలు. లోకరక్షక, మీ దయవలన నాకు సకల గుణవతి సౌందర్య సుకుమారవతియగు పత్ని లభించినందువలన నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవించుచున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానం కలగనందున కృంగి కృశించిపోవుచున్నాము. సంతానం లేని వారికి ఉత్తమ గతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించమని వేడుకొనుచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు.
మృకండుని దీనాపములాలకించి త్రినేత్రుడిట్లు పలికెను. మునిసత్తమా, నీ మనోభీష్టము నెరవేరగలదు. కాని ఒక్క నియమమున్నది. బ్రతికియున్నంత వరకు వైధవ్యముతో ఉండు పుత్రిక కావలయునా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలెనా అని ప్రశ్నించిరి. మృకుండునకు ఆశ్చర్యం కలిగెను. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చెను. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనెంచితివా? నాకు జ్ఞానోదయమైనది. మొదలు నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలెనో తోచకున్నది. అయినను కలకాలము వైధవ్యముతో కృంగి కృశించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడగు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని చెప్పెను. అటులనే అగుగాక అని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యెను. పరమేశ్వరానుగ్రహమున ఒక శుభముహూర్త కాలమున పుత్రుని కనెను. మృకుండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషి సత్తములు బాలుని చూడవచ్చిరి. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెడలెను. ఓ దిలీప మహారాజా, పరమపూజ్యుడైన భాగవతోత్తముడైన అగు మృకుండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడై సుపుత్రుని కనెను. ఇలా మాఘపురాణము 10వ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.